ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పును ప్రకటించిన సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తూ కోరుట్ల అంబేద్కర్ మాదిగ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎంఆర్పీఎస్ ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏదైతే 95లో ప్రారంభించబడి 94, 95 అప్పటి సంవత్సరంలో 1990, 94 నుంచి ఇప్పుడు 2025 వరకు కూడా మరి సుదీర్ఘ ప్రయాణం, సుదీర్ఘ ఉద్యమాలు, అనేక మంది ప్రాణత్యాగాలు, అకుంఠిత దీక్ష, ఒక కఠోరమైన అంకిత భావంతో మరి ముందు అడుగు వేసి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు మరి ఏదైతే సుప్రీంకోర్టులో నిన్న వచ్చిన ఏదైతే తీర్పు ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న సమాజం, దళిత సమాజం, ఎస్సీ ఎస్టీ సమాజం అంతా కూడా ఈరోజు ఏదైతే ప్రధానమైన కులాలే లబ్ధి పొందుతూ ఉంటే అందులో ఉన్న ఉపకులాలందరికీ కూడా న్యాయం జరగాలని, సమాంతర న్యాయం జరగాలి, అంబేద్కర్ అందించిన ఫలాలు అందరికీ కూడా ఈ ఎస్సీ ఎస్టీలకు ఉన్న కులాలందరికీ అందాలనేది ఒక ప్రధాన లక్ష్యంతో ఏబిసిడి వర్గీకరణ పోరాటం జరిగింది. మరి నిన్నటి తీర్పులో ప్రధానంగా ఈరోజు విద్యా ఉద్యోగ రంగాల్లో ఎస్సీలు ఉద్యమించినప్పటికీ ఎస్టీలను కలిపి కూడా మరి వాళ్ళు ఏదైతే తీర్పు చేయడం నిజంగా మేము స్వాగతిస్తున్నాం. తప్పకుండా కూడా భవిష్యత్తులో భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటూనే మరి ఈ ఫలాలు విద్యా ఉద్యోగ రంగాలలో అట్లాగే మున్ముందు ఏదైతే సంక్షేమము రాజకీయాల రంగాల్లో కూడా ఈ ఏదైతే వర్గీకరణ కావాల్సి ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ABCD వర్గీకరణ ఏదైతే ఉద్యోగ రంగాల్లో ఇచ్చినట్టే రేపు రాబోయే రోజుల్లో సంక్షేమము రాజకీయ రంగాల్లో కూడా మరి రిజర్వేషన్ ఏదైతే వర్గీకరణ కల్పిస్తేనే అన్ని కులాలకు కూడా ప్రాతినిధ్యము అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రాజ్యాంగాన్ని రక్షించాలి. ఈ సందర్భంగా మరి ముందడుగు వేసిన ముఖ్యమంత్రి గారు తీర్పు రాగానే పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మేము ఏదైతే సుప్రీంకోర్టును స్వాగతిస్తూనే ఉన్న ఫలంగా తెలంగాణలో ఏదైతే విద్యా ఉద్యోగ రంగాల్లో ఎస్సీ ఎస్టీలకు ఈ వర్గీకరణ వెంటనే అమలు చేస్తామని అసెంబ్లీలో తీర్మానం చేయడం కూడా మేము స్వాగతిస్తున్నాం. అట్లాగే ప్రధానమంత్రి మోడీ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తప్పకుండా మునుముందు ఏదైతే రాజ్యాంగాన్ని రక్షించి మరి ఆ ఉన్న ఫలాలను మరి ఇంప్లిమెంటేషన్ చేయవలసిన అవసరం ఉంది. ఈ రోజు వర్గీకరణ ఫలాలు ఇస్తున్నామని అవి నిజంగా కింది స్థాయి ఉన్న అందరికి అందాలని కూడా మేము తెలియజేస్తూ మరి ఆ సంతోషాన్ని ఈరోజు కోరుట్ల పట్టణంలో అంబేద్కర్ సంఘాలు, మాదిగ కుల సంఘం, అట్లాగే వివిధ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా సంతోషకరంగా ఈరోజు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, అట్లాగే ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేసి ఈరోజు ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఈ ఫలాలు నిరుపేదలందరికీ కూడా అందాలని కూడా మేము ఆశిస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.